హలో అండి, నేను మీ డైటీషియన్ పావని. ఈరోజు టాపిక్ వచ్చేసి diabetes. చాలామందిని బాధిస్తూ ఉంటుంది diabetes వచ్చేసి. ఎంతోమంది ఫేస్ చేస్తూ ఉంటారు. నేను diabetes వచ్చిందేమో అని భయపడుతూ ఉంటారు. ప్రీ డయాబెటిక్ స్టేజ్కి వచ్చేసామా అనుకుంటారు. వెయిట్ గెయిన్ ఉన్న వాళ్ళకి diabetes వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తారు. పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్ ఇలా హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి కూడా diabetes వచ్చే ఛాన్సెస్ ఉంటాయని చెప్తూ ఉంటారు. అసలు ఎందుకు వస్తుంది diabetes, మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటే కంట్రోల్ అవుతుంది, మనం ఏం చేయాలి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. P C O D, P C O S, thyroid, fat loss expert, clinical డైటీషియన్గా నేను హాస్పిటల్స్ అండ్ క్లినిక్స్లో ఎయిట్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. సో ఈ టాపిక్ వచ్చేసి మీ అందరికీ చాలా హెల్ప్ అవుతుంది. diabetes ఉన్న వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ వచ్చేసి diabetes ఎన్ని టైప్స్ ఉంటుంది అనేది తెలుసుకుందాం. diabetes వచ్చేసి టైప్ వన్ diabetes ఉంటుంది, టైప్ టూ diabetes ఉంటుంది, gestational diabetes ఉంటుంది. టైప్ వన్ diabetes వచ్చేసి ఇన్సులిన్ డిపెండెంట్ diabetes. అంటే ఇన్సులిన్ అంటే మనం ఇన్సులిన్ తీసుకుంటేనే మనం ట్యాబ్లెట్తో మెయింటైన్ చేయలేమన్నమాట. టైప్ వన్ diabetes చిన్నపిల్లల నుంచి వచ్చేస్తుందండి. పుట్టినప్పటి నుంచి త్రీ మంత్స్ బేబీ నుంచి మనకి టైప్ వన్ diabetes అనేది ఈ ఏజ్లో కూడా చూస్తూ ఉంటాం. అంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటారు దీన్ని. అంటే మన బాడీలో ఉన్న ఆర్గాన్సే ఆర్గాన్స్ని ఎఫెక్ట్ చేస్తాయి అన్నమాట. బీటా సెల్స్ని ఎఫెక్ట్ చేస్తాయి. అంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ మన బాడీలోనే జరుగుతుంది, బయట వచ్చి ఏవి ఏం చేయవన్నమాట. సో ఈ బాడీలో జరిగేదాన్ని ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటారు. అంటే మన బాడీలోనే థై ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది ఆగిపోతుంది. సో వీళ్ళు ఏం చేయాలి, డైరెక్ట్గా ఇన్సులిన్ అనేది ఇంజెక్షన్స్ అనేది తీసుకుంటే ప్రాపర్గా ఫుడ్ మెయింటైన్ చేసి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి type two diabetes. Type two diabetes ఇంకా మనకు తెలిసే ఉంటుంది, అందరూ ఫేస్ చేస్తూ ఉంటారు. ఒబేసిటీ వల్ల వస్తుంది, హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుంది, లైఫ్ స్టైల్ డిజార్డర్ వల్ల టైప్ టూ diabetes వస్తుంది. అలాగే చాలా కాంప్లికేషన్స్ అంటే లైక్ ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోవడం, బయట ఫుడ్ ఎక్కువ తీసుకుంటూ ఉండడం, ఇలా తరచుగా టైప్ టూ diabetes వీళ్ళందరూ ఫేస్ చేస్తూ ఉంటారు. మరి టైప్ టూ diabetes టాబ్లెట్తో మెయింటైన్ అవుతుందా అంటే ఖచ్చితంగా మెయింటైన్ అవుతుంది. మనమేమి ఇన్సులిన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ టైప్ టూ డయాబెటీస్లో వచ్చేసి మెటబాలిజం కూడా ఇంపాక్ట్ చూపిస్తుందండి. మన బాడీలో each and every cell impact అవుతుంది, ఎందుకంటే షుగర్ ఎక్కువ మన బ్లడ్లో కలిసిపోతూ ఉంటుందన్నమాట. ఈ టైప్ టూ diabetes ఉన్న వాళ్ళు మెడికేషన్తో పాటు షుగర్ లెవెల్స్ ఎప్పుడు కంట్రోల్లో ఉంచుకుంటేనే ఈ షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది. అయితే ఇప్పుడు మనం ఒక సింపుల్ ఎగ్జాంపుల్ మన భాషలో చెప్తాను. ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి, అందులో ఒక four teaspoons of sugar add చేయండి. ఏమవుతుంది, ఆ షుగర్ నీళ్ళల్లో కరిగిపోతుంది. ఈ షుగర్ నీళ్ళలో కరిగిపోయినప్పుడు మన నీళ్ళు చేంజ్ అవుతాయి కదా కలర్ అయితే. ఎస్. సెకండ్ వచ్చేసి ఇందులోనే ఒక టీ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేయండి, పైన తేలుతూ ఉంటుంది. సో అలాగే మన బాడీలో బ్లడ్ కూడా, బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల మన కళ్ళలో కంటికి కనిపించే నరాలు ఉంటాయి. బ్లడ్ సర్క్యులేషన్ అలా బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా అవ్వదు, కలర్ బ్లైండ్నెస్ కూడా ఉంటుంది. సెకండ్, మన లివర్ కానీ కిడ్నీ కానీ ప్రెషర్ అనేది ఫిల్టరేషన్ చేయలేక, ఈ టాక్సిన్స్ని ఫిల్టరేషన్ చేయలేక లివర్కి కిడ్నీకి టూ మచ్ షుగర్ వచ్చేసి ఫ్యాట్లా కన్వర్ట్ అయ్యి డిపాజిట్ అవుతుంది ఇందులో. సో దీనివల్ల కూడా మనకు ప్రెషర్ అనేది పెరిగి లివర్ కిడ్నీ కూడా మెల్లిమెల్లిగా ఫ్యాటీ లివర్ మనం చూస్తూ ఉంటాం.
థర్డ్ వచ్చేసి చాలామందికి కాళ్ళ తిమ్మిళ్ళు మంటలు అవుతూ ఉంటాయి. ఎలా అవుతాయి చెప్పండి? ఇప్పుడు నేనైనా ఒక కాలు ఇలా అర్ధగంట పెట్టాను అనుకోండి, నా కాలు కూడా తిమ్మిరి పట్టిపోతుంది. మరి మన బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నప్పుడు సర్క్యులేషన్ బాగా అవ్వదు. మన బాడీలో నరాలు ఉంటాయి, మన నర్వ్స్ సర్క్యులేషన్ సరిగ్గా అవ్వక, వాటికి ప్రాపర్ వైటమిన్స్ వైటమిన్స్ మినరల్స్ అందక కాళ్ళు మెల్లిమెల్లిగా మంటలు తిమ్మిళ్ళు తరచుగా ఫేస్ చేస్తూ ఉంటారు. సో వీటన్నిటికీ ఒకటే రీజన్ ఏంటి చెప్పండి? షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంచడం. ఈవెన్ డాక్టర్స్ కూడా మనకి ఏం చెప్తారు? షుగర్ కంట్రోల్ చేసుకోండి అని చెప్తారనమాట. సో మరి ఈ షుగర్ కంట్రోల్ చేసుకోవాలి అని అంటే ప్రాపర్గా లైఫ్ స్టైల్ అనేది మెయింటైన్ చేయాలి. సో ఇది టైప్ టూ diabetes. థర్డ్ వచ్చేసి gestational diabetes, అంటే ప్రెగ్నెంట్ లేడీస్కి వస్తుందండి. ప్రెగ్నెంట్ లేడీస్ pregnancy టైంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే డెలివరీ అయిన తర్వాత మనకి diabetes అనేది ఉండదన్నమాట. కొంతమందికి వందలో ఒకరికి కంటిన్యూ అవుతుంది because of లో మెటబాలిజం చెప్పొచ్చు. ఇక్కడ ఓవరాల్గా మనం ఎన్ని టైప్స్ diabetes ఉంటుందనేది తెలుసుకున్నాం. ఇప్పుడు మరి diabetes ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది తెలుసుకుందాం. ఇక్కడ ఫోర్ పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి, diabetes ఉన్న వాళ్ళు, diabetes లేని వాళ్ళు కూడా. ఈ ఫోర్ పాయింట్స్లో వచ్చేసి ఫోర్ పిల్లర్స్ ఆఫ్ the మన లైఫ్ స్టైల్ అనమాట. ఒకటి వాటర్ ఇంటేక్, ఒకటి వర్కౌట్, ఒకటి స్లీప్, ఒకటి డైట్. ఈ ఫోర్ని ప్రాపర్గా మనం మెయింటైన్ చేసుకోవాలి. ఫస్ట్ వాటర్ ఇంటేక్కి వెళ్దాం. వాటర్ అనగానే నేను ఆఫీస్లో ఉంటాను, తరచుగా బాత్రూమ్కి వెళ్తూ ఉంటే అందరూ నవ్వుతారండి, నేను వాటర్ తీసుకోవడం అదే నాకు రీజన్ అని చెప్తూ ఉంటారు. మన లైఫ్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ బాడీ అనేది ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవాలి, ఇదే మన ప్రాపర్టీ. ఒకవేళ మీరు త్రీ ఫోర్ లీటర్స్ వాటర్ తీసుకోవాల్సిన అవసరం లేదు, డైలీ ఒక two and half litres water తీసుకుంటే సరిపోతుంది. ఓకే, వాటర్ థెరపీ అనేది కూడా ఫాలో అవుతూ ఉండండి. పరగడుపున ఒక గ్లాసు, పడుకునే ముందు ఒక గ్లాసు, తిన్న తర్వాత ఒక గంట ఒక గ్లాస్ వాటర్, త్రీ మీల్స్కి సిక్స్ గ్లాసెస్ ఇలా అవుతాయి అన్నమాట. తినక ముందు ఒక గ్లాసు, తిన్న తర్వాత గంట తర్వాత ఒక గ్లాసు, ఇలా ఈ వాటర్ థెరపీని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ మనం తీసుకుంటే డే మొత్తంలో eleven glasses twelve glasses of water ఆటోమేటిక్గా కంప్లీట్ అయిపోతుందండి. సెకండ్ వచ్చేసి స్లీప్. స్లీప్ వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. మనం మార్నింగ్ నుంచి నైట్ వరకు మన బాడీని స్ట్రెస్ చేస్తాం. ఓకే, మరి స్ట్రెస్ చేసినప్పుడు బాడీకి రెస్ట్ కావాలి కదా. As per the I D A guidelines మన బాడీకి minimum seven to eight hours of sleep అనేది ఉండ ఉండాలి ఖచ్చితంగా. అలా ఉంటేనే మనం నెక్స్ట్ డే మన బాడీ ప్రాపర్గా పనిచేస్తుంది, మనకు బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగుంటుంది, కాంప్లికేషన్స్ కూడా తగ్గుతాయి. వీలైనంత వరకు seven to eight hours of sleep అనేది మెయింటైన్ చేయండి. థర్డ్ అండ్ ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్, వర్కౌట్స్. వర్కౌట్స్ అనగానే అమ్మ జంపింగ్స్ చేయాలా, నాకు కాళ్ళు నొప్పులు ఉన్నాయి, నేను చేయలేనండి అని చెప్తూ ఉంటారు. మీరేం జంపింగ్స్ చేయాల్సిన అవసరం లేదు. యోగానైనా చూస్ చేసుకోండి, జిమ్కైనా వెళ్ళండి. వెయిట్స్ ఏమి మనం ఎక్కువ వెయిట్స్ ఎత్తాల్సిన అవసరం అయితే లేదండి. సింపుల్గా స్టార్ట్ చేయండి. వర్కౌట్స్ వచ్చేసి మీ లైఫ్ స్టైల్, మీ ప్రియారిటీస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీ టైంకి తగ్గట్టుగా చేసుకోవచ్చు.
చాలామంది అపోహపడేది ఏంటంటే పొద్దున్నే లేవగానే వర్కౌట్స్ చేయాలి, ఎప్పుడు చేయకూడదు అని చెప్పేసి. అలా ఏమీ లేదు. తిన్న తర్వాత ఒక రెండు గంటలాగి మీరు ఏ టైంలోనైనా వర్కౌట్స్ అనేది చేసుకోవచ్చు. మార్నింగ్, ఈవినింగ్, పోస్ట్ లంచ్ అంటే తిన్న ఒక వన్ వన్ ఓ క్లాక్ మీరు లంచ్ చేస్తున్నారనుకోండి, త్రీ ఓ క్లాక్స్ కూడా త్రీ ఓ క్లాక్ కూడా మీరు వర్కౌట్ అనేది చేయొచ్చు. సో ఎలాంటి వర్కౌట్స్ చేయాలి అంటే ఎలాంటి వర్కౌట్ అయినా మీ కన్వీనియంట్ టైంలో చేయండి. మినిమం ఫార్టీ ఫైవ్ మినిట్స్ చేయాలి. వర్కౌట్స్లో జిమ్ వర్కౌట్స్ చేయొచ్చు, హోమ్ బేస్డ్ వర్కౌట్ చేయొచ్చు, యోగా చేయొచ్చు, బ్రిస్క్ వాక్ చేయొచ్చు. ఇలాంటి వర్కౌట్స్ ఏదైనా ఇంక్లూడ్ చేయండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ మినిమం ఉండాలి. ఫోర్త్ అండ్ ఇంపార్టెంట్ ఇంకా డైట్. డైట్తోనే అన్నీ అవుతాయని అనుకుంటారు. డైట్ ఒకటే కాదు, నేను చెప్పిన త్రీ పాయింట్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ డైట్లో మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? అందరికీ ఒక అపోహ ఉంటుంది, అమ్మ నేను రైస్ మానేస్తాను చపాతీలు తింటాను అని చెప్పేసి. మీరు రైస్ మానేసి ఒక నాలుగైదు చపాతీలు తింటాను అంటే షుగర్ ఎలా కంట్రోల్లోకి వస్తుంది? అండ్ రైస్కి బదులుగా చపాతీ తింటే కంట్రోల్ అయిపోతుందా? రైస్ కార్బోహైడ్రేట్ కిందకే వస్తుంది, చపాతీ కూడా కార్బోహైడ్రేట్ కిందకే వస్తుంది. మరి మీరు ఏం కంట్రోల్ చేయాలి అంటే క్వాంటిటీ తగ్గించాలి, క్యాలరీ డెఫిసిట్లో వెళ్ళాలి. క్వాంటిటీ తగ్గించి ప్రోటీన్, ఫైబర్ ఇంక్లూడ్ చేయాలన్నమాట. ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ కూడా మనం చాలా చాలా ఇంపార్టెంట్. ప్రోటీన్ అనగానే ఒక ఎనిమి చూసినట్టు అస్సలు చూడకండి. ప్రోటీనే మన building blocks of the body. So protein చాలా చాలా హెల్ప్ చేస్తుంది. ఫైబర్, వెజిటేబుల్స్, మనం ఒక కప్పు వెజిటేబుల్ ఉండాలి, ఒక కప్పు పప్పు ఉండాలి మన డైట్లో. అంతే కప్పు ఈక్వల్గా రైస్ are brown rice లేకపోతే ఒక చపాతీ ఉండాలి. అప్పుడు కడుపు నిండా తిన్నట్టు అనిపిస్తుంది, మనకు ప్రాపర్గా న్యూట్రియంట్స్ కూడా మన బాడీకి అందుతాయి. ఇంతేనండి. మీకు ప్రాపర్ గైడెన్స్ కావాలి అని అంటే కనుక ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్న వాళ్ళు, వెయిట్ గెయిన్ ఉన్నవాళ్ళు రివర్స్ చేయాలి అని అనుకుంటే కనుక మేము ninety days weight loss program start చేసాము. Ninety days diabetes reversal program కూడా స్టార్ట్ చేసాము. ఒకవేళ మీరు ఇంట్రెస్టెడ్ ఉన్నారనుకోండి, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంతకంటే ఎక్కువగా మీకు మోటివేట్ చేస్తూ ప్రాపర్ గైడెన్స్ ఇస్తూ మీకు వెయిట్ లాస్ అనేది ప్లాన్ చేస్తాం. ఇంట్లో ఉన్న వాళ్ళు నేను బయటికి వెళ్ళాలేమో జిమ్ వర్కౌట్స్ చేయాలి అంటే అసలు టెన్షన్ పడకండి. ఇక్కడ మీకు హోమ్ బేస్డ్ వర్కౌట్స్ కూడా ఉంటాయి. ఇంట్లో ఉండే మీరు హ్యాపీగా వర్కౌట్స్ అనేది చేయొచ్చు అనమాట. సో గైస్, ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. Until then, thank you.